సూర్యోదయాత్ పూర్వం వికసించినటువంటి నవచైతన్య పుష్పములను కోసి తెచ్చి నా స్వామి మెళ్ళో అందంగా అలంకరించాలని నేను తెల్లవారుజామున ఆర్తితో దండ కట్టినది ఏమైనా ఉందా? నువ్వు ఎంత ఆయువు ఇచ్చావంటే ఇప్పటికీ ఇంత ఇచ్చావు. ఇంత ఆయుర్దాయంలో నేను ఎన్ని తెల్లవారుజాములు ఇన్ని ఆర్తితో లేచి నీ సేవ చేసిన ఉన్నాయి? నిజంగా నువ్వు ఆ మనసులో అది పెట్టుకుంటే నా ఆయువు ఇంతకాలం ఉండొచ్చా? ఏం చేశానని నన్ను ఇంత ఆదరించావయ్యా? ఎప్పుడు గుర్తొచ్చావయ్యా తెల్లవారగట్ట నాకు? నిద్ర లేవగానే నీకోసం నేను పరిగెత్తింది ఎప్పుడుంది? నీకోసం గబగబా స్నానం చేసింది ఎప్పుడు? నీకోసం గబగబా బిల్వదళాలు పట్టుకుని అంత ప్రేమతో నీ పాదాల మీద వేస్తూ ఆనంద బాష్పాలు నేను కార్చింది ఎప్పుడు? నేనంటూ గడియారం చూసుకుని ఇంకో పని ఉందని తొందరగా పూర్తి చేసింది ఏమైనా ఉంటే పూజ ఒకటే. మీ పూజే నాకు బరువు. ఇంకా మిగిలిన ఏ కార్యక్రమానికైనా ఇది అడ్డంకని చాలా తొందర తొందరగా తొందర తొందరగా ఇంత ఎందుకండి లఘువు పూజ ఉండదా, విష్ణు సహస్రం ఎందుకండి, శ్రీరామ రామ రామేతి అనే బతికేశాను తప్ప స్వామి ఎప్పుడైనా ప్రశాంతంగా అబ్బా ఇంకొక్క గంట చేద్దామని నేను ఆనందపడిపోయి గంట చేసేవాడిని 2 గంటలో 3 గంటలో ఆనందంతో మిమ్మల్ని పూజించింది ఎప్పుడు, తెల్లారకట్టలా లేచింది ఎప్పుడు? నేను మళ్ళీ లేస్తాను పోనీ అని కూడా చెప్పగలనా? ఆర్తి రేపు తెల్లవారుజామునైనా ఉంటుందా? కాబట్టి నేను మిమ్మల్ని అడగగలిగింది ఒకటే, క్షంతవ్యో మే పరాధ శివ శివ శంభో, నా తప్పు క్షమించండి అంతే. మీరు నాకు ఇవ్వడానికి ఎంత ఆర్తి పొందారు, ఇంత పెంచారు, పెద్ద చేశారు, 6 అడుగుల ఎత్తు చేశారు, చదువుకోమన్నారు, ఉద్యోగం ఇప్పించారు, లక్షలు లక్షలు కోట్లు సంపాదింపజేశారు, ఇల్లు ఇచ్చారు, కీర్తినిచ్చారు, వాహనాలు ఇచ్చారు, పిల్లల్నిచ్చారు, మనవల్నిచ్చారు. నాకు ఇవ్వందేముంది? అన్ని ఇచ్చారు, ఇన్ని మీరిచ్చారు. నేను 24 గంటలు అక్కర్లేదు, నిద్ర లేచినప్పుడు ఒక్క తెల్లవారుజామున మీకోసం పరిగెత్తింది లేదు. పరిగెత్తింది ఏమైనా ఉంటే 2 అక్షరాల కోసం, ఒక అక్షరం కోసం పరిగెత్తే. మీ అందరికీ తెలుసు 2 అక్షరాలు ఒక అక్షరాలు ఏమిటో. మళ్ళీ నేను అంటాం ఎందుకు అంటే నేను మిమ్మల్ని ఉద్దేశించి కాదు సుమండి, మీరందరూ తెల్లవారుజామున భగవత్ సేవ కోసం పరిగెడుతున్న వాళ్ళు, నా బోటిగాడి జీవితాన్ని నేను చెప్తున్నది. కాబట్టి ఈశ్వర నన్ను మన్నించు అంటే నిజానికి shankaracharya లు వారు తన మీద పెట్టుకు చెప్పాలా ఈ శ్లోకం?
ఆయన చెప్తున్నది ఏమిటి? చిట్ట చివర క్షంతవ్యోమే పరాధ, నా అపరాధం క్షమించు. శంకరాచార్యులు వారు అది చేసింది కాదు. కనీసం నేను చదివితే ఆ శ్లోకం, అయ్యయ్యయ్యో ఎంత తప్పు జరిగిపోయింది, ఒక్క తెల్లవారు వారంలో ఒక రోజైనా నేను అలా చేయకపోతే అంతకన్నా కృతజ్ఞత ఇంకా లేదు నా జన్మకి, నేను చెయ్యాలి అన్న పూనిక నాకు కల్పించడం కోసం తన మీద పెట్టుకున్న మహాపురుషులు శంకరులు తప్ప మన మీద పెట్టి చెప్పాలి ఆయన. అంత సున్నిత మనస్కులు. రెండు, మనం చెయ్యలేదని గుర్తిస్తే ఏదో ఒక్కరోజైనా చేస్తాం, దానికే పొంగిపోతాడు ఆయన. శ్రీశైలేషు భజింతునో యభౌ కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోతును మహాకాళేషు పూజింతునో నా శీలం మణువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హాసములచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. నేను చెయ్యలేకపోయానని చెప్పినా పొంగిపోతాడు, చెప్పాడు రా నిజాయితీగా అని. అంత ఉదారుడు కదా అని కనీసం క్షమాపణైనా పరిపూర్ణ హృదయంతో స్వామికి చెప్తాడేమో. ఏదో యాంత్రికంగా అది కూడా ఒక శ్లోకము అన్న ఉద్దేశ్యంతో ఆ చెప్పేటప్పుడు కూడా నేను ఎన్నో అపరాధాలు చేశాను మన్నించండి అని యాంత్రికంగా కాకుండా మనస్ఫూర్తిగానైనా క్షమాపణ చెప్తాడేమో అని. రెండు, మిగిలిన కాలానికి ఇది పూనికనిస్తుందని, ఇన్ని ఇచ్చిన వాడికి నేను ఏం చేయలేకపోయానన్న అపరాధ భావం కలిగితే మనస్ఫూర్తిగా ఒక్కసారైనా చేస్తా.